శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము 219వ భాగం. నిన్న ఆ భృగు కుమారుడు తన శరీరాన్ని చూసి ఆ స్పందించడము, ఆ తర్వాత ఆ కాలదేవుడు ఆ భృగు కుమారుని శరీరంలోనికి నీవు ప్రవేశించు అని చెప్పి, ఇక కాలదేవుడి పని అయిపోయింది కాబట్టి ఇద్దరిని శుభమగుగాక అని దీవించి అంతర్ధానం అయిపోయారనమాట యమధర్మరాజు. అప్పటి వరకు జరిగినటువంటి సంఘటనలన్నీ తలుసుకొని తండ్రి కొడుకులు ఇద్దరు ప్రేమతో ఆనంద బాష్పాలు కంట తడి వచ్చి పెట్టారనమాట. ఇద్దరు ఆనంద బాష్పాలు రాల్చారనమాట. అంతలోనే శుక్రుడు తన మనసులో యమధర్మరాజు చెప్పిన విధంగా సంకల్పించి పరకాయ ప్రవేశం అనేటువంటి విద్య, ఈయనకు లేని విద్యలు లేవు కదా, ఆ పరకాయ ప్రవేశం అనేటువంటి విద్యను ఆశ్రయించి ఆ మునిపుత్రుని దేహాన్ని వదిలేసి తన పాత దేహంలోనికి ప్రవేశించాడనమాట. సరిగ్గా అదే సమయంలో భృగు మహర్షి తన కమండలంలోని నీటిని తీసుకుని ఆ పాత శరీరం మీద ప్రోక్షించాడనమాట. దాంతో ఎండె కట్టెలాగా అస్థిపంజరంలాగా పడిపోయినటువంటి ఆ యొక్క శరీరంలోకి చైతన్యం ఎట్లా మోడు ఎలాగ చిగురిస్తుందో అలాగా ఆ పాత శరీరంలోని నాడులన్నీ ఆ ప్రాణశక్తిని నింపుకొని ఇంకా అవన్నీ కూడాను మెల్లమెల్ల మెల్లమెల్లగా అది నవనవలాడుతూ మెల్లగా ఆ శరీరంలో ఆ చలనము అదంతా వచ్చి జీవాన్ని పుంజుకుందనమాట. ఒకవైపు ఈ ప్రాణం పోయినటువంటి దేహం ఏమైపోతుంది, అలాగా పక్కకు ఒరిగి అది వెళ్ళిపోయింది. మరో పక్క కొత్తగా ప్రాణం పోసుకున్నటువంటి భృగు శరీరం తిరిగి మళ్ళీ చిగురులు బాగా వచ్చేసినటువంటి ఆ చెట్టులాగా, వసంతంలో చెట్టులాగా అలా చిగురులు వేసినట్టుగా నవనవలాడుతూ అలాగా శరీరం అలాగా లేచి కూర్చుని నిలబడి తండ్రికి సాష్టాంగ ప్రణామం చేశాడనమాట. ప్రయాణం చేసి ఆ తర్వాత ఇక భృగువుకి కూడా పుత్ర వాత్సల్యం పెళ్ళొక్కిందనమాట. పుత్ర అంత భృగు మహర్షి కూడాను ఆ పుత్రుని అలాగ ఆలింగనం చేసుకుని ఆయన్ని అభిమానంగా ఆశీర్వదించాడనమాట. ఇక్కడ మళ్ళీ వశిష్ఠ మహర్షి ఒక కామెంట్ చెప్తున్నాడు, ఒక వ్యాఖ్య ఏమంటున్నాడు, శరీరం ఉన్నంత వరకు దీనిపై మమకారం నశించదయ్యా, అది భృగు మహర్షి అయినా మరొకరైనా ఆ పుత్ర శరీరాన్ని చూస్తూనే ఆ వ్యామోహం అతనికి ఆ విధంగా బయటికి పెళ్ళుబికింది అని చెప్తున్నాడు అనమాట.
ఎంతో కాలం తర్వాత కలుసుకున్నారు ఆ తండ్రి కొడుకులు ఇద్దరు. ఆ తండ్రి కొడుకుల ఆనందానికి అవధులే లేవటనమాట. తర్వాత ఇక లోకాచారం ప్రకారం ఆ శరీరం అది పడుంది కదా, ఆ మునికుమారు శరీరం, దానికి చేయవలసిన కర్మకాండంతా ఇద్దరు కలిసి దాన్ని దగ్ధం చేసి కర్మకాండలన్నీ చేశారట లోకాచారం ప్రకారం. ఆ తర్వాత తండ్రి కొడుకులు ఇద్దరు కూడాను తపస్సు చేసుకుంటూ అక్కడ అరణ్యంలో వ్యవహార దశలో అలా అన్ని వ్యవహారం దశలో లేచి ఏది చేయవలసింది చేసుకుంటూ సమాధి దశలో బాగా గాఢంగా తపస్సుని మౌనాన్ని ఆశ్రయిస్తూ అక్కడే ఉండిపోయారట. ఆ తర్వాత భృగు మహర్షి ఏమో సప్తర్షుల్లో ఒకడైపోయాడట. శుక్రకుమారుడేమో రాక్షస గురువుగా తన యొక్క సంకల్పానుసారం తను చేశాడు. ముందు కల్పనలో గట్టిగా కృషి చేశారు కదా, ఆ రెండు కోరికలు ఏది గ్రహాధిపత్యము, రాక్షస రాజు రాక్షస గురువుగా కావాలన్నటువంటి ఆ సంకల్పాలు నెరవేరాయి. తర్వాత విదేహముక్తికి వెళ్ళిపోయారు. అక్కడ వరకు ఇంకా మళ్ళీ ఏం చెప్పడం లేదు వశిష్ఠుడు. ఈ విధంగా చెప్పి భార్గవోపాఖ్యానాన్ని పూర్తి చేసి ఇక్కడికి భార్గవోపాఖ్యానం పూర్తి అయిపోయిందనమాట. అంటున్నాడు వశిష్ఠ మహర్షి, రామా నీకు నేను చెప్పినటువంటి భార్గవోపాఖ్యానం బాగా విచారం చేసి బాగా అనాలిసిస్ చేయవయ్యా, బాగా చెప్పాను కదా, దీన్ని బాగా విచారణ చేసి దీని యొక్క అంతరార్థాన్ని గ్రహించు అంటున్నాడు అనమాట. అయితే అంతరార్థాన్ని గ్రహించు అని చెప్తూ దానిలో సంకేతాలు సిద్ధాంతాలని కూడాను ఇంకా ఇప్పుడు చెప్పినటువంటి భార్గవోపాఖ్యానంలో ఉన్నటువంటి ఆ పారమార్థిక సంకేతాలని సిద్ధాంతాలని మహర్షి మళ్ళీ మనకి వివరించబోతూ ఉన్నాడనమాట. వివరించబోతూ మొట్టమొదటి ఏమంటున్నా అంటే ప్రపంచం యొక్క స్థితి మనస్సుపై ఆధారపడి ఉంది అని చెప్పడానికే నేను నీకు ఈ కథ మొదలుపెట్టానయ్యా రామా. ఈ భార్గవోపాఖ్యానం చెప్పడం ఎందుకు అనంటే ఈ ప్రపంచం యొక్క స్థితి కేవలము మనసుపై, అక్కడ ఉత్పత్తి కేవలం మనసుపై ఆధారపడి ఉంటుంది అని పదే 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 చెప్పడం జరిగింది ఉత్పత్తి ప్రకరణలో. ఇప్పుడు ప్రపంచం యొక్క స్థితి ఎలా ఉంటుందంటే కేవలం మనసుపైనే ఆధారపడి ఉంటుంది అని చెప్పడానికే నేను ఈ కథ నీకు మొదలుపెట్టాను. ఇదంతా కూడాను మనసు చేసే మాయాజాలమయ్యా. జీవుడు ఈ మనస్సుతో మామూలుగా సంకల్పిస్తుంటాడు. ఈ మనసులో ఎన్నో సంకల్పాలు కల్పించుకుంటాడు వాడికి వాడే. వాటికి అనుగుణంగా వాడు ఎంతో దూరం ప్రయాణం చేస్తూ ఎన్నో కష్టాలని సుఖాలని అనుభవిస్తూ ఉంటాడు. శుక్రకుమారుడు అదే కదా, చూస్తూ చూస్తూ హాయిగా సమాధిలో ఉన్నటువంటి శుక్రకుమారుడు తలకి పైకెత్తి చూసి అప్సరసను చూడడము, అప్సరస పట్ల మోహాన్ని కలిగజేసుకోవడము, ఆమె వెంట మానసికంగా స్వర్గానికి వెళ్ళడము, ఇవన్నీ ఎక్కడ ఎలా జరుగుతోంది? ఇదంతా మనసు చేసే మాయాజాలము. ఈ కోరికలు ఇవన్నీ కూడాను మనం కల్పించుకుని వాటికి అనుగుణంగా మనం ఈ పరుగులు పెడుతూ ఉంటాడు జీవుడు. చివరకు మళ్ళీ ఏమవుతుంది? తిరిగి మళ్ళీ ఈ మనసు బయటకు వెళ్ళి ఎంత మనోరాజ్యాన్ని సృష్టించుకున్నా తిరిగి మళ్ళీ ఎక్కడికి రావాలా? ఆ శరీరంలోకే వచ్చేస్తుంటుంది అనమాట.
కాబట్టి చివరికి మళ్ళీ వచ్చేది శరీరంలో వచ్చి కూర్చుంటుంది అనమాట. శరీరాన్ని ఇక్కడే వదిలి శుక్రకుమారుడు ఎక్కడెక్కడెక్కడ కూడా తిరిగి మళ్ళీ చివరికి ఆ పాత శరీరానికి వచ్చాడా లేదా? అనంత దూరం ప్రయాణించాడా లేదా? ఆ ప్రయాణంలో అతను ఎన్నో ఒడిదుడుకులు కష్ట సుఖాలను అనుభవించి పోగు చేసుకున్నాడా లేదా? చివరికి అన్నీ వదిలిపెట్టి వచ్చి మళ్ళీ ఈ శరీరంలో కూర్చున్నాడా లేదా? కాబట్టి ఇలాగే ఉంటుందయ్యా. జీవుడు మనసులో అనేక రకమైనటువంటి కోరికలు కల్పించుకొని వాటికి అనుగుణంగా వాటి వెంట పరిగెత్తి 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 ఎన్నో ఒడిదుడుకులు సుఖదుఖాలను అనుభవించి మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాడు. అంటే జీవితం కూడా అంతే. ఒక జీవితంలో ఆ ప్రారబ్ధం ప్రకారము పడి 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 ఇంకా ఆగామి కర్మల్ని ఇంకా పోగు చేసుకుని మళ్ళీ తిరిగి ఆ శరీరాన్ని వదిలిపెట్టి మళ్ళీ మళ్ళీ ఇంకొక దేహాన్ని వెతుక్కుని ఆ దేహాన్ని తయారు చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాడు అన్నమాట. కాబట్టి ఈ మొత్తం సంచారం అంతా చేసేది ఎవరు? శరీరమా అంటున్నాడు వశిష్ఠ మహర్షి. కానే కాదు, శరీరం కాదు. ఇక్కడ చేసేది ఎవరు? శరీరం కాదు. ఇదంతా సంచారం అంతా ఎవరంటావు? జడమైన శరీరం కానే కాదు, ఇది చేతనమైనటువంటి మనస్సే చేస్తుంది ఇదంతా. అయితే ఆ శుద్ధ చైతన్యమైనటువంటి ఆత్మే ఈ మనసుగా అశుద్ధ చేతనమైనటువంటి మనస్సు అయిందనమాట. అంతే కదా, ఆత్మ శుద్ధ చైతన్యమైన ఆత్మలోంచే కదా మనసు పుట్టింది. ఆ శుద్ధ చేతనమైనటువంటి ఆత్మలోంచి అశుద్ధ చేతనమైనటువంటి మనసు పుట్టి, అశుద్ధ చేతనం అని ఇక్కడ ఎందుకంటున్నాం? ఇది చేతనము జడము రెండు కలిసింది. శుద్ధ చైతన్యంలో చైతన్యమే ఉంటుంది, మనసులో చేతనము ఉంటుంది, జడము ఉంటుంది. అశుద్ధం అని అనడంలో అర్థం అదనమాట. ఎందుకని ఈ మనసు కేవలము జడమే అయిందనుకో శరీరం లాగా అచేతనంగా ఉంటుంది కదా. మనసు కేవలం జడమే అయిందనుకో శరీరం లాగా జడంలాగే ఉంటుంది. లేదా మనసు కేవలం చేతనమే అయిందనుకో అది శుద్ధ చైతన్యం లాగా పరమాత్మ కూటస్థుడై ఉంటాడనమాట. కానీ మనసు ఎలా ఉంది? చేతనము అచేతనం రెండూ కలిసి ఉన్నాయి, జడము చేతనం రెండు కలిసి ఉన్నాయి మనసులో. ఈ పాయింట్ మనకి ఈ ఎపిసోడ్ ముఖ్యమైనదనమాట. జడ చేతనాలు రెండూ కలిసినది మనసు అన్నమాట. కాబట్టి జడము ఉంది, చేతనం ఉంది. కాబట్టి ఇదేం చేస్తుంది? పడుతూ లేస్తూ ఉంటుందన్నమాట. చేతనము ఉంది, జడం ఉంది, పడుతూ లేస్తూ ఉంటుందన్నమాట. పడుతూ లేస్తూ పరుగులు తీస్తూ నిరంతరం ఇది దీని యొక్క అద్దు ఆపు లేకుండా సంచరిస్తుంది. ఎందుకంటే జడము చేతనము రెండు కలయిక ఇది మనస్సు. ఈ విషయం నువ్వు అర్థం చేసుకో. కాబట్టి మనం చేయవలసిన సాధన ఏమిటయ్యా అంటే ఏంటంటే నిరంతరం బాగా విచారణ చేస్తూ ఉండాలి. విచారణ చేస్తూ, దేన్ని విచారణ చేస్తూ ఉండాలి? ఆయన చెప్పినట్టు రకరకాల సంకల్పాలతో ఆ కోరికలు ఈ కోరికలు పెట్టుకుని కాదు.
ఎలా ఉండాలి? వీలైనంత వరకు ఆలోచనలను మనసులోకి రానియకూడదు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఆలోచనలను మనసులోకి రానియకూడదు, దేన్ని మనసులోకి తీసుకోకూడదు. అసలు ఎప్పుడూ నువ్వు ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తూనే ఉంటావే, ఆ పద్ధతిని, ఆ ప్రాసెస్ని కట్ చేయమంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి అనమాట. ఎప్పుడు ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తుంటుందే మనసు అనమాట. ఏది ఆలోచిస్తుంది? జరిగిపోయిన వాటైనా ఆలోచిస్తుంటుంది, జరగబోయే భవిష్యత్తును గురించిన కళ్ళగంటూ ఉంటుంది. ఇదే మనసు చేసే పని. మనసు ఖాళీగా ఎప్పుడూ ఉండదన్నమాట. ఉన్నామంటే మనం చిదాకాశంలో ఉన్నట్టే, స్వరూపంలో ఉన్నట్టే. ఖాళీ మనసులో ఆలోచన లేని స్థితి అంటే ఇక మనం అసలు జీవన్ముక్తులమనే అనుకోవచ్చు, స్వస్వరూపంలో ఉన్న వాళ్ళమే అనుకోవచ్చు. కానీ మనసు ఉండనీది అలాగా ఎప్పుడు ఆలోచిస్తుంటుంది. ఏమని? జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తుంది, జరగబోయే దాని గురించి అయినా ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి అది చేయొద్దు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఎప్పుడు కూడా నువ్వు దేని గురించి ఆలోచించొద్దు, ఊరికి ఆలోచించడం వద్దు, ఆలోచించడం అనేది పోగొట్టుకోండి అని. అది గన మీరు ఎంతగా శీలిస్తే, ఎంతగా దాన్ని ప్రాక్టీస్ చేస్తే మీరు అంతగా సక్సెస్ అవుతారని ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఈ విచారణని ఇంకా కూడాను చాలా తీవ్రంగా చెప్పబోతున్నారు. అదే ముఖ్యమైన కథ కంటే కూడా మనకు అదే ముఖ్యమైనది కాబట్టి రేపు ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు.